ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర అరవై ఒకటవ అధ్యాయం. శేషాద్రి కొండకు దిగువన ఏడు కొండలకు వెళ్లే దారిలో ఉంది కపిలతీర్థము. కపిలతీర్థానికి చక్రతీర్థము లేదా ఆళ్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. కృతయుగంలో పాతాళలోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లుగా చెప్తారు. అందువలన ఇది కపిలలింగంగా పేరు పొందింది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగమై ఇప్పుడు కలియుగంలో కపిలగోవు పూజలందుకుంటుంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి రోజు మధ్యాహ్నం వేళ పది గటికల పాటు కపిలతీర్థంలో నిలుస్తాయని చెప్తుంటారు. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా అది మేరుపర్వత సమానంగా పరిగణింపబడుతుంది. కార్తీక మాసమందు వచ్చే కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుంది. భక్తులందరూ కపిలతీర్థం వైపు దీప నమస్కారం చేస్తారు. ఈ ఆలయము తిరుమల తిరుపతి దేవస్థానము వారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. శివరాత్రి పండగ మరియు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. తెలుగునాట ఉన్న సుప్రసిద్ధ శైవక్షేత్రాలలో కపిలతీర్థం కూడా ఒకటి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వైష్ణవ తిరుపతి క్షేత్రమైన తిరుపతి పట్టణంలో ఇది ఉండటం ఒక విశేషము. హరిహరులకు ఏ భేదం లేదని నిరూపిస్తూ నిలిచిన ఈ తీర్థరాజము తిరుపతిలోని అలిపిరి మార్గంలో ఉంది. శేషాచల పర్వతపాదాన ఉన్న ఈ క్షేత్రంలో మనోహరమైన ప్రకృతి, ప్రశాంతమైన వాతావరణము, అందమైన జలపాతాలు యాత్రికులను కట్టిపడేస్తాయనటంలో ఏ విధమైన అతిశయోక్తి లేదు. కృతయుగంలో ఈశ్వరుని గురించి ఘోర తపస్సు ఆచరించిన కపిల మహర్షి భక్తికి మెచ్చి పాతాళం నుండి పుడమిని బద్దలు కొట్టుకుంటూ వచ్చిన శివుడు ఈ పవిత్ర తీర్థంలో నిలిచినట్లు స్థలపురాణం వలన తెలుస్తుంది. కపిలుని తపస్సుకు మెచ్చి నిలిచిన స్వామి కపిలేశ్వరునిగాను ఇక్కడ లింగాన్ని కపిలలింగంగాను పిలుస్తారు. కామాక్షి సమేతుడే నిలిచిన స్వామివారిని తరువాతి కాలంలో అగ్నిదేవుడు ఆరాధించిన కారణంగా ఇక్కడ లింగాన్ని అగ్నిలింగంగా వ్యవహరిస్తారు. తిరుమలగిరుల నుంచి గల ప్రవహిస్తూ అమితమైన వేగంతో సుమారు ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి దూకే ఆకాశగంగా శివుని జుటాజుటాన్ని చేరినట్లు అనిపిస్తుంది. ఇక్కడ పుష్కరిణిని శైవులు కపిలతీర్థమని, వైష్ణవులు ఆళ్వార్ తీర్థమని, చక్రతీర్థమని పిలుస్తారు. ఇప్పుడున్న ఆలయము సుమారు వెయ్యేళ్ల నాటిదని చెప్తారు. అప్పట్లో ఈ ప్రాంతాన్ని ఏలిన రాజేంద్రుని చోళుని కాలంలో ఈ నిర్మాణము జరిగిందని, స్వతహాగా శైవమతులైన చోళులు దీన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్మించినట్లు స్పష్టంగా తెలుస్తుంది. విజయనగర రాజుల కాలంలో దీన్ని నాటి పాలకులు వైష్ణవ తీర్థంగా పరిగణించి ఆళ్వార్ తీర్థమని పిలవటం ప్రారంభించారు. ఇప్పటి ఆలయానికి ముందున్న చిన్న గుడి ఆళ్వార్లలో ఒకరి పేరిట నమ్మాళ్వార్ పేరిట నిర్మితమైనట్లు చెప్తారు. విజయనగర పరిపాలన చివరి రోజుల్లో అక్కడి నుంచి వచ్చి ఈ ప్రాంత నివాసం ఏర్పరచుకున్న ఒక దేవదాసి ఈ ఆలయంలో గణపతి ప్రతిష్ఠ గావించిందని చెప్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో కపిలేశ్వర స్వామితో పాటు కార్తికేయుడు, శ్రీకృష్ణుడు, అగస్తేశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు కూడా కొలువై ఉన్నారు. తిరుమల, తిరుపతి వంటి ప్రసిద్ధ నగరాలకు దగ్గరలో శివుని విగ్రహం ఉన్న ఒకే ఒక ఆలయము కపిలతీర్థము. ఈ పెద్ద ఆలయము తిరుమలకొండ పాదాల వద్ద పర్వత ప్రాంతంలో ఉంది. ఈ ఆలయ ప్రవేశం వద్ద శివుని వాహనము నంది ఉంది. శివుని విగ్రహం ముందే ఇక్కడ కపిల మహర్షి ఉన్నట్లు, ఆయన పేరుతో దీనికి ఆ పేరు వచ్చినట్లు చెప్తారు. తీర్థము అంటే ప్రసిద్ధ సరస్సు అని అర్థము. పాప వినాశనం జలపాతాల ఆలయం దగ్గరలో ఏర్పాటు చేయబడింది. ఈ ఆలయము పదమూడు పదహారు శతాబ్దాలలో విజయనగర రాజుల కాలంలో బాగా ప్రాచుర్యం పొందింది. విజయనగర రాజుల కాలంలో దీన్ని పాలకులు వైష్ణవ తీర్థంగా పరిగణించి ఆళ్వార్ తీర్థమని పిలవటం ప్రారంభించారు. సంతతి లేని వారు ఈ క్షేత్రస్వామిని ఆరాధించి ఒక నిద్ర చేసినట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక్కడ తీర్థంలో పుణ్యస్నానం ఆచరించిన వారి పాపాలు పటాపంచలవుతాయని భక్తుల విశ్వాసము. కార్తీక మాసంలో లక్షలాది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. తెల్లవారుజాము నుంచి పుణ్యస్నానాలు ఆచరించి ఆలయ ప్రాంగణంలో ఈశ్వరునికి దీపాలు పెడతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర అరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం.